ఫోకస్. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే ఒక ర్యాండమ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. ఇంకా వీడియోలో ఏమేమి ఉంటాయో మీరు స్టార్టింగ్లో చూసారు కదా. ఇదేంటంటే మొన్న మేము మూవీకి వెళ్ళామని ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను కదా, కల్కి మూవీకి. సో ఆ రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంకా డే ఎలా గడిచింది, నా హడావుడి పనులు ఏమేం చేశాను, అలాగే లాస్ట్ వీడియోలో మా ఆన్లైన్ షాపింగ్ మమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేసిందని చెప్పాను కదా. ఇంక ఇవాళ వీడియోలో మమ్మల్ని ఫుల్ ఖుష్ చేసిన షాపింగ్ అయితే మీతో షేర్ చేస్తాను, మీకు యూజ్ఫుల్ ప్రొడక్ట్స్ అనమాట. ఇంకా పిల్లల్ని దింపొచ్చాక వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చి వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి, ఇంకా నాకైతే ఎందుకో అనీజీగా అనిపించింది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కూడా ఏం తినాలనిపించలేదు. సో కామ్గా కూర్చుని మొబైల్ చూసుకుంటూ ఉన్నానమాట. ఈలోగా ఇదిగోండి డెలివరీ పర్సన్ వచ్చి ఇదైతే ఇంకా డెలివరీ చేశారు. ఏంటివి అనుకుంటున్నారా? యాప్రాన్స్ అండి. కిచెన్లోకి మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అవుతాయి కదా, ప్రతి ఆడవాళ్ళకి ఉండాలి కూడా, ప్రతి కిచెన్లో ఇవైతే కంపల్సరీ ఉండాలి. నేనైతే చాలా ఇయర్స్ నుంచే యూజ్ చేస్తున్నానులేండి. మనకి వంట చేసేటప్పుడైనా, గిన్నెలు వాష్ చేసేటప్పుడైనా మన బట్టలు పాడవకుండా ఉండాలి అంటే పైన సేఫ్టీకి ఈ యాప్రాన్ ఒకటైతే ఖచ్చితంగా ఉండాలి. సో నావైతే పాడైపోయాయి, ఇంక అందుకని అమెజాన్లో బుక్ చేశాను. ఎంత రీజనబుల్ ప్రైస్కి వచ్చాయోనండి, అసలు క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక్కొక్కటి ఎయిటీ ఎయిట్ రూపీస్ అనమాట. బట్ ఏంటంటే ఒక్కటి కొనడానికి లేదు, రెండు కొంటేనే ఆ ప్రైజు. ఇంకా సరే యూజ్ అవుతాయి కదా అని చెప్పి రెండు అయితే బుక్ చేశాను. సో ఎయిటీ ఎయిట్ అనమాట ఒక్కొక్కటి, వన్ ఫిఫ్టీ సిక్స్ సంథింగ్ ఎంతో పడింది cost, sorry one seventy six అనుకుంటా. ఇంకా క్వాలిటీ అయితే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ ఉందండి. పైన అంతా చక్కగా కాటన్ క్లాత్, బ్యాక్ సైడ్ ఏంటంటే మనకు ఒక కవర్ లాగా ఇచ్చారనమాట, షీట్ లాగా. ఎందుకంటే మనకి వాటర్ ప్రూఫ్ ఉండాలి కదా గిన్నెలు అవి వాష్ చేసేటప్పుడు. సో క్వాలిటీ చాలా ఉంది, చాలా బాగుంది. అలాగే పైన ఇది చూసారా, అడ్జస్టబుల్ లాగా ఇచ్చారనమాట. జనరల్గా అన్నిటికీ అటాచ్డ్ ఉంటుంది. ఇదేంటంటే మనకి కావాల్సిన ఇది ప్రకారంగా అడ్జస్ట్ చేసుకునేలాగా ఇచ్చారు రింగ్ అయితే. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, అసలు ఆ ప్రైస్కి చాలా వర్త్ అనిపించింది. ఇంకా వేసుకుని చూస్తున్నాను ఎలా ఉందా ఏంటా అని చెప్పి. ఇగ్నోర్ my oil face అండి, ఫుల్గా హెడేక్గా అనిపించి కొంచెం అనీజీగా అనిపించి బాగా ఆయిల్ పెట్టేసి మసాజ్ అయితే చేసుకున్నాను. సో ఇలా బద్ధకంగా కూర్చుంటే ఈలోగా ఈ పర్సన్ వచ్చి ఇది ఇచ్చారు. ఇంకేదన్నా వస్తువు వస్తే ముందు దాన్ని వెంటనే ఓపెన్ చేసి చూడాలి కదా, సో అదే చూస్తూ ట్రైల్ వేస్తూ ఉన్నాను ఎలా ఉందా ఏంటా అని. బాగుందనమాట. ఈసారి ఆన్లైన్ షాపింగ్ ఇది కూడా వర్త్. ఇంకా రిమైనింగ్ థింగ్స్ కూడా షేర్ చేస్తాను ఏమేమి తీసుకున్నాం అన్నది.
యాక్చువల్గా పడుకుందాం అనుకున్నాను, పిల్లల్ని దింపేసి వచ్చి చాలా అనీజీగా అనిపించింది. కాకపోతే ఈలోగా ఇదిగోండి ఈ పర్సన్ వచ్చి ఇంకా నా బద్ధకాన్ని పక్కన పెట్టేశారనమాట. ఇంకా యాప్రాన్ చూడగానే అది ఓపెన్ చేశాను. సరే ఇంకెటు తిరిగి కట్టాను కదా అని చెప్పి కిచెన్లోకి వచ్చేసాను క్లీనింగ్ స్టార్ట్ చేద్దామని. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్కి రవ్వ దోశ ప్రిపేర్ చేశాను. ఇంకా లంచ్లోకి అయితే లంచ్లోకి ఏం పెట్టానో కూడా గుర్తు రావట్లేదు నాకు. పప్పు వండినట్టున్నాను అనుకుంటా. ఆహా కాదు కాదండి, మీల్ మేకర్ వేసి వెజ్ బిర్యానీ చేశాను, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి. బ్రేక్ఫాస్ట్కి అయితే రవ్వ దోశ వేశాను. అసలు ఈ పొద్దున్నే హడావుడి ఉన్నప్పుడు రవ్వ దోశ లాంటి బ్రేక్ఫాస్ట్ అయితే అసలు పెట్టుకోకూడదు. అదేమో స్లోగా కాలాలి, ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, పొద్దున్నేనేమో హడావుడి. ఇంకా అలా అసలు పొద్దున్నుంచేనే నాకు కొంచెం మూడ్ ఆఫ్ అయిపోయిందనమాట. అవన్నీ అంతసేపు చేయడం కొంచెం చాలా హడావుడి అయిపోయింది పొద్దున్నే పనులైతే. ఇంకా పిల్లలు వెళ్ళాక ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, తినాలనిపించట్లేదు. ఇక కాకపోతే ఈ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వంట అయ్యాక స్టవ్ అది క్లీన్ చేసి పెట్టేసుకుంటే ఇంక ఈవినింగ్ వరకు నీట్గా ఉంటుంది కదా. ఇంకా అవన్నీ ఉన్నవన్నీ రిమైనింగ్ థింగ్స్ అన్నీ వేరే వేరే బౌల్స్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇంకా రవ్వ దోశకైతే ఎక్కువే కలిపానులేండి, ఈవినింగ్ స్నాక్స్ కూడా అదే చేయొచ్చు అని చెప్పి. ఇంకా బ్యాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, బయట ఉంటే పులిసిపోతుంది కదా. నేనైతే పుల్ల మజ్జిగతో కలుపుతాను, ఇంకా బయట ఉంటే మళ్ళీ ఇదైపోద్దని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా బిర్యానీ కూడా హాట్ ప్యాక్లోకి తీసి పెట్టేసుకుని ఇంకా కుక్కర్ని కూడా సింక్లో పెట్టేసుకున్నాను. ఇంకా గిన్నెలు అయితే వాష్ చేయాలి. ఇంకా చెప్పాను కదా బ్రేక్ఫాస్ట్ అది ఏం చేయాలనిపించలేదు. సరే ఇంకా టీ పెట్టుకుందాం స్ట్రాంగ్గా అనిపించింది. ఇంకా అందుకే చక్కగా అల్లము యాలకులు ఇవన్నీ వేసుకుని స్ట్రాంగ్ టీ అయితే పెట్టుకుంటున్నాను. బెల్లం వేసి పెట్టుకుందామని షుగర్ అయితే వేయట్లేదు. ఇంక ఇలా మనకు కొంచెం అనీజీగా ఉన్నప్పుడు కొద్దిగా స్ట్రాంగ్గా టీ తాగితే కొద్దిగా యాక్టివ్నెస్ వస్తుంది కదా, సో అందుకని చెప్పి ఫస్ట్ టీ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి ఇంకొక షాపింగ్ అయితే ఇదనమాట. చూస్తున్నారా స్పిన్ మాపు, నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, కాకపోతే దానికి అంత కాస్ట్ ఎందుకులే, ఏముందిలే పర్పస్ సాల్వ్ అయిపోతుంది కదా అని చెప్పి ఊరుకున్నాను. కానీ ఇక నాకెందుకో తీసుకోవాలనిపించేసింది. చూస్తే thirteen ninety fifteen hundred some అట్లా ఉన్నాయి. స్టిల్ ఇప్పటికి కూడా నాకు దానికి అంత ప్రైస్ పెట్టడం వర్త్ అనిపించలేదు. సరే అలా చూస్తూ ఉంటంటే సిక్స్ నైంటీ నైన్ అనుకుంటా, అంతేనండి. ఇంకా ఆ ప్రైస్కి ఒకటి కనిపించింది. రివ్యూస్ చూశాను, అందరూ చాలా బాగా ఇచ్చారు. అయితే దానిలో మెన్షన్ చేశారులేండి మినీ అని చెప్పి. నేనైతే మరీ ఇంత మరీ మినీగా వస్తుంది అనుకోలేదు, చిన్నదనమాట. బట్ ఓకే బాగుంది, ఎంత పోర్టబుల్గా ఉన్నా కూడా చూడటానికి బాగుంది. ఇంకా నేనేంటంటే రూమ్ రూమ్కి వాటర్ కూడా చేంజ్ చేస్తానులేండి, సో పర్పస్ సాల్వ్ అయిపోతుంది కదా అని చెప్పి ఉంచేసాను. బాగుంది, చిన్నగా ఉంది కానీ బట్ లుక్ వైజ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. సో ఇంకా అందుకని చెప్పి రిటర్న్ అయితే చేయలేదు. ఈ స్పిన్ మాప్ కూడా తీసుకున్నాను అనమాట. బాగుంది నాకైతే చక్కగా పర్పస్ సాల్వ్ అయింది. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా, ఫైనల్గా ఇదైతే తీసేసుకున్నాను. సో ఫస్ట్ ఇది వాడి బాగుంది అనుకుంటే ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ టైం అయితే పెద్దది తీసుకోవచ్చులే అని.
ఇంకా నేనైతే ఆ క్లీనింగ్ లిక్విడ్ అది వేసుకున్నాక కొంచెం రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇల్లు కొంచెం ఇలా చేసుకుంటే కొంచెం ఆ పాజిటివిటీ ఉంటుంది కదా. మనం బయటకి ఎక్కడికెక్కడికో వెళ్ళి తిరిగి వస్తూ ఉంటాం. ఈ అపార్ట్మెంట్ కల్చర్లో కింద కాళ్ళు కడుక్కుని రాలేం కాబట్టి సో ఇంట్లోకి అలా వచ్చేస్తాము. సో కొంచెం ఏమన్నా మనం బయట నుండి ఏమన్నా అవి ఇవి తొక్కినా కూడా ఇలా మనం చేసుకునే కొన్ని చిన్న చిన్న పనుల వల్ల మనకి ఎటువంటి చెడు దృష్టితో సోకకుండా ఉంటుంది. ఇంకా అలా ఇల్లంతా మాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా మాప్ అయితే నాకు నచ్చింది, బాగుంది. చిన్నగా ఉంది కానీ బట్ ఓకే, నాకు బాగానే సరిపోయింది అనిపించింది. సో పర్పస్ అయితే సాల్వ్ అయింది. సో ఈ ప్రోడక్ట్తో హ్యాపీ అనమాట. సో ఇవాళ వచ్చిన రెండు ప్రొడక్ట్స్ ఫుల్ ఖుష్. ఇంకొకటి ఉందన్నమాట, అదేంటన్నది మా ముందు షేర్ చేస్తాను. ఈలోగా టీ కూడా చక్కగా మరిగిపోయింది. ఇంకా బెల్లం టీకి ముందే బెల్లం పాలల్లో వేసేస్తే విరిగిపోతాయి కదా, సో అందుకని చెప్పి లాస్ట్కి మిక్స్ చేసుకుంటున్నాను. కానీ ఎంత బాగుందో అండి, స్ట్రాంగ్గా అల్లము యాలకులు వేసుకుని ఇలా బెల్లంతో టీ పెట్టుకుంటే అసలు భలేగా అనిపించింది, చాలా రిఫ్రెషింగ్గా ఉంది. ఇదివరకైతే బెల్లం పౌడర్ వాడాను, కానీ ఇంక ఈ మధ్యలో బ్రౌన్ షుగర్ ఇదే వాడేస్తున్నాను, ఆర్గానిక్ షుగర్ ఇవి. సో ఇంకా మళ్ళీ కొంచెం చూద్దామని చెప్పి మళ్ళీ బెల్లంలోకి అయితే స్టార్ట్ అయ్యాను. అంటే బెల్లం పౌడర్ అయిపోయిందిలేండి, సో అందుకని ఇంకా మామూలుగా ఉన్న బెల్లంనే తురిమేసుకుని టీలో మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇంకా స్ట్రాంగ్గా టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని అలా సిప్ చేసుకుంటే ఎంత హాయిగా అనిపించిందో. ఇంకా అలా టీ తాగేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను కదా, అసలు హెడ్ బాత్ చేస్తే ఎంత రిఫ్రెషింగ్గా ఉందో. ఆ స్ట్రాంగ్ టీ తాగి ఇలా హెడ్ బాత్ చేసేసరికి దెబ్బకి నాకున్న ఆ బద్ధకం కానీ కొంచెం ఆ డిమ్నెస్ కానీ వదిలిపోయింది అనిపించింది. చాలా యాక్టివ్గా అనిపించింది. సరే ఇంకా పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని సున్నుండలు చేద్దామని చెప్పి అయితే ఇదిగోండి ఇవి రెడీ చేసుకుంటున్నాను. ఇంకా రోజు ఫ్రూట్స్ పెట్టినా వాళ్ళకైనా పాపం కష్టం కదా, కొంచెం వీలైనంత వరకు ఇలా ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడతానికి చూస్తాను. ఇంకా సున్నుండలు చేసి చాన్నాళ్ళు అయిపోయింది, సరే కదా అని చెప్పి చేస్తాను. నేనైతే ఎప్పుడు ఇంట్లో మాకు పొట్టు మినపప్పు ఉంటుంది, దాంతోనే చేస్తాను. సరే ఈసారి కొంచెం మనకు ఆ స్వీట్ షాప్ స్టైల్ చేద్దామని చెప్పి తెనాలి డబుల్ హార్ట్స్ మినపగుళ్ళతో అయితే చేస్తున్నాను. ఇంకా మనకి పొట్టుపప్పుతో చేస్తే ఒకలాంటి రుచి ఉంటుంది, ఇలా ఈ గుళ్ళు పప్పుతో చేస్తే ఒకలాంటి రుచి ఉంటుంది కదా. ఎలా చేసినా మాత్రం బలం, కంపేర్ టు దీనికన్నా పొట్టుపప్పుతో చేస్తే మరింత బలం. పిల్లలకి మాత్రం చాలా మంచి ఫుడ్ అండి ఈ సున్నుండలు మాత్రం. ఇంక ఇక్కడేం చేస్తున్నానంటే కొంచెం వామ్ వాటర్ తాగుదాం అనిపించింది. ఇలా కొద్దిగా మనకి కొంచెం అనీజీగా కొంచెం డల్గా అనిపించినప్పుడు కొద్దిగా వేడివేడిగా తీసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం యాక్టివ్గా అవుతాము. సో అందుకని నార్మల్ టెంపరేచర్ వాటర్ కాకుండా కొంచెం వామ్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకొక పక్క ఇలా పప్పు వేయించుకుంటూ వెనకాల ఏంటంటే వెన్న కరగబెడుతున్నాను. ఊరు నుంచి అమ్మ వాళ్ళు వెన్నపూస తెచ్చారు. సో సున్నుండల్లో కావాలి కదా నెయ్యి, అందుకని చెప్పి వెన్నపూస కూడా కరగబెడుతున్నాను.
ఇంకా మా చిన్నప్పుడు మా అమ్మ అయితే సున్నుండల్ని పాకం పట్టి చేసేది. నాకు అసలు గుర్తొచ్చినప్పుడల్లా నవ్వొస్తుంది. అవేమో చాలా గట్టిగా ఉంటాయి కదా, వాటిని తలుపు సందులో పెట్టి విరగ్గొట్టి తినేవాళ్ళం అనమాట. అసలు మొన్న కూడా ఎందుకో గుర్తొచ్చి అలా నవ్వుకుంటూ ఉన్నాము. ఇంక ఇప్పుడు పిల్లలకైతే నేను అసలు అలా పాకం పట్టి చేయట్లేదండి, ఇలా నేతితోనే చేస్తాను. తినడానికి సాఫ్ట్గా ఉంటాయి, వాళ్ళకి చక్కగా బలము, వెన్ను బిగుస్తుంది, చాలా హెల్దీ అనమాట ఈ నేతి సున్నుండలు. ఇంకా చక్కగా పప్పు కొంచెం వేగింది, ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ వేగింది అనుకున్నాక ఇలా బియ్యం అయితే వేస్తాను కొంచెం. ఏంటంటే మనకి సున్నుండలు నోటికి చుట్టుకుపోతాయి, అంగిలికి బాగా పట్టేస్తుంది తినేటప్పుడు. సో ఆ ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే కొంచెం ఇలా బియ్యం వేసుకుని వేయించుకుంటే తినేటప్పుడు అంటుకోకుండా పొలమారకుండా ఉంటుంది. మా అమ్మ అయితే మాకు అసలు చిన్నప్పుడు ఎన్ని రకాలు చేసి పెట్టేదిలేండి స్నాక్స్. నాకు కూడా అవే అలవాటు అయ్యాయి అనమాట. పిండి వంటలైనా స్నాక్స్ అయినా చాలా రకాలు చేసేది అసలు డిఫరెంట్ డిఫరెంట్గా. మా అన్నయ్య అయితే పాపం కొన్నాళ్ళు మిస్ అయిపోయాడనే చెప్పాలి. వాడు హాస్టల్లో ఉండి చదువుకునేవాడు. నేను మాత్రం చాలా ఎంజాయ్ చేసేదాన్ని ఆ ఫుడ్నైతే. ఇంక ఇప్పుడు నేను కూడా అదే మా అమ్మ బాటలో అనమాట. మా అమ్మ మాకు ఎన్ని రకాలుగానో చేసి పెట్టేది. సో నేను కూడా నా పిల్లలకి వీలైనంత వరకు నా చేత్తో చేసి పెట్టాలి, హెల్తీగా పెట్టాలని చెప్పి ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా చక్కగా పప్పు అయితే వేగిపోయింది, ఇంకా నెయ్యి కూడా కరిగిపోయింది. ఇంకా అవి చల్లగా అవ్వాలి కదా పప్పు మనం మిక్సీ చేసుకోవాలంటే. సో ఇంకా లంచ్ చేద్దామని చెప్పి వెజ్ బిర్యానీ అయితే పెట్టుకున్నాను. అస్సలు తినాలనిపించట్లేదు. ఆ వెజ్ బిర్యానీనేమో అదేంటో కొంచెం బియ్యం వేసినా ఎక్కువైపోయింది. ఇంకా అలా కొంచెం పెట్టుకుని అలా తిన్నాను. ఇంకొక ప్రోడక్ట్ అయితే ఇదిగోండి ఇదే. ఇదైతే మీషో నుంచి ఆర్డర్ చేసాం అనమాట. Last time Meesho order biscuit అయింది కదా, ఈసారి ఏమైద్దో అనుకుని బుక్ చేసాము. ఆల్రెడీ అప్పటికే బుక్ చేసాము. మా పిల్లలు అనమాట ఏదో బుక్ కావాలని పెట్టారనమాట. చూసారా ఎలా వచ్చిందో అసలు ప్యాకేజ్ కానీ ఇది కానీ చాలా రెక్లెస్గా ఉంటుంది ఏంటో మరి. అదే అమెజాన్ అనుకోండి చక్కగా నీట్గా ప్యాక్ అయ్యి వచ్చేది. చూడాలి మా అమ్మాయి వచ్చాక ఓపెన్ చేస్తుంది, నేనైతే చేయను. ఎందుకంటే వాళ్ళు బుక్ చేసుకున్నది వాళ్ళే ఓపెన్ చేస్తారు. సో అందుకని చెప్పి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా వన్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కూడా ఏం తినలేదు, బట్ అయినా ఆకలి ఏం అనిపించలేదు. సో ఇంకా కొంచెం ఈ వెజ్ బిర్యానీ పెట్టుకుని లంచ్ అయితే కానిచ్చేస్తున్నాను. ఇంక ఇలా ఈ బిర్యానీ చేసినప్పుడు వీటిలో మీల్ మేకర్స్ అవి ఎక్కువ వేస్తాను, గ్రీన్ పీస్ ఇట్లా. ఇంకా మా పిల్లలు అయితే కొంచెం పక్కనే పెట్టేస్తారులేండి, బట్ మీల్ మేకర్స్ మాత్రం బాగా తింటారు. విడిగా కర్రీగా చేస్తే తినరు, ఇలా ఈ రైస్లో వేస్తే మాత్రం తింటారు. సో సోయా కూడా చాలా మంచిది కదా పిల్లలకి. సో ఇలా వీటిలో మాత్రం వేసి పెడుతూ ఉంటాను. ఇంకా నువ్వుల ఉండలు అయితే ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా లాస్ట్ నాదే అనమాట. ఇంకా లంచ్ చేశాక ఏదో ఒక స్వీట్ క్రేవింగ్ ఉంటుంది కదా, ఇంక ఈ నువ్వుల ఉండ అయితే తినేస్తున్నాను.
మళ్ళీ చేయాలి. ఇంకా సరే నువ్వులుండలు కొంచెం అలా బ్రేక్ ఇచ్చి సున్నుండలు చేద్దామని ఇంకా సున్నుండలు అయితే మొదలుపెట్టాను. ఏదొకటి ఏదైనా కూడా ఫుల్ ఆఫ్ కాల్షియం, నువ్వులుండలైనా కానీ సున్నుండలైనా కానీ బెల్లం యూస్ చేస్తాము. అలాగే మినుములు కూడా మనకి ఒంటికి చాలా మంచిది కదా, మినుము ఇనుములాగా చేస్తుందంట మనిషిని అంటారు కదా. సో ఇంకా ఈసారి అయితే సున్నుండలు చేస్తాను అనమాట. ఇవి అయిపోయాక నెక్స్ట్ ఇంకొకటి ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను. ఇంకా అలా కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా రెస్ట్ తీసుకున్నాక లేచాక రెడీ అయిపోయాను. ఇంకా చిన్న పాపని స్కూల్ నుంచి పిక్ చేసుకోవాలి కదా, దానికోసం అనమాట. ఈ డ్రెస్ కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నానండి. టూ ఇయర్స్ అయిపోయినట్టుంది, బాగుంది ఇప్పటికి కూడా. చాలానే మంది కొన్నారులేండి ఇది, ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఎక్కువ కనిపిస్తుంది నాకైతే. నేను తీసుకునేమో టూ ఇయర్స్ అవుతుంది, బాగుంది ఇప్పటికి కూడా క్వాలిటీ అది. కొన్ని కొన్ని అసలు ఎగ్జాక్ట్గా సేమ్ వస్తాయి, కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అమెజాన్లో కూడా బిస్కెట్ అవుతాయిలేండి. బట్ ఏంటంటే నాకు మ్యాక్సిమం అన్నీ బాగానే వస్తాయి. సో అందుకని చెప్పి ఎక్కువ ఎక్కువ కాదులేండి, అసలు అమెజాన్లోనే చేస్తాను. ఇంకా వేరే సైట్స్ అవి అసలు ఏది షాప్ చేయను. ఇంకా చూసారా ఈ బ్యాగ్ లాస్ట్ ఇయర్ బర్త్డేకి తీసుకున్నాను, అది బాగుంది ఇప్పటికి కూడా. ఇదైతే ఇంకా ఫోర్ ఇయర్స్ అవుతున్నట్టుంది తీసుకుని, ఇది కూడా ఇప్పటికి కూడా బాగుంది. ఇది కూడా ఈ రెండు కూడా అమెజానే. సో మ్యాక్సిమం మా స్టఫ్ అంతా అమెజాన్ నుంచే ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ అయితే వేరే యాప్స్లో అసలు చాలా తక్కువ. ఇంకా మా చిన్నమ్మాయిని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి.
ప్యాకేజ్ ప్యాకేజ్
ఫస్ట్ ఇవన్నీ పెట్టాలి కదా బంగారం.
ఏం కాలే.
తీ.
కరెక్ట్ బుక్ ఆర్డర్ చేసావా?
అదే ఏంటో మరి అలా ఉంది ప్యాకింగ్.
గుడ్ గర్ల్ గైడ్స్ మర్డర్ two అని ఉంది.
అవునా?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మీరు చెప్పిందే కదా, నాకేం తెలుసు.
అంటే ప్యాకేజ్ మీద రాసిన గుడ్ గర్ల్స్ మర్డర్ టూ అని.
ప్రాపర్గా తీయచ్చు కదా, నాకు కంగారు ఏముంది?
నేను కంగారుగా తీయట్లేదు, ఆల్రెడీ చూసేసాను కదా.
ప్యాకింగ్ నీట్గా లేదు కదా.
బాక్స్లో పంపుతారు కదా మోస్ట్లీ.
అదైతే అమెజాన్, ఇది మీషో కదా.
ఎంత మీషో అయినా. ఏ బుక్ మార్క్ కూడా ఇచ్చారు.
Bloom where you are planted.
ఇంతలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎంత నలిపి నలిపి దీన్ని ఇది చేసి. ఏ గుడ్ గర్ల్స్ గైడ్ మాటరా. వామ్మో, ఇదేం బుక్కే?
Good girls guide to murder. అందరు ఎంత మంచి రివ్యూస్ ఇచ్చారు తెలుసా?
A closed case and A grade స్టూడెంటా who won't let it go.
అంటే topper student Topper student ఏదో ఎవరో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు.
Seven dustbin వేసింగ్. ఇది ఎన్ని పార్ట్లు ఉంది?
త్రీ ఫస్ట్ ఇది చదవాలి కదా.
సో అదండి, చూసారు కదా మా అమ్మాయి ఎగ్జైట్మెంట్. ఇంకా ఏదన్నా వస్తే ఓపెన్ చేయడానికి అంత ఇదిగా ఉంటుందన్నమాట. ముందు అదే ఓపెన్ చేయాలి, మిగిలిన పనులన్నీ తర్వాత అన్నట్టు అన్నీ పక్కన పడేసి బుక్ అయితే ఓపెన్ చేసింది. పర్లేదు, ప్యాకింగ్ అది కొంచెం డ్యామేజ్ ఉన్నా బుక్ అది బాగానే ఉంది. క్వాలిటీ కూడా డిఫరెన్స్ ఉందిలేండి అమెజాన్కి దీనికి, బట్ ప్రైస్ కూడా వేరియేషన్ ఉంది. సో ఇంకా అందుకని చెప్పి ఇంకా అదైతే రిటర్న్ చేయలేదు, ఉంచేసాము ఇంకా ఆ బుక్. సో వాళ్ళు ఇష్టపడి ఆర్డర్ చేసుకున్నారు, పర్లేదు బుక్ కూడా బాగానే వచ్చింది కాబట్టి అది కూడా హ్యాపీ అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే స్నాక్స్ కోసం చెప్పాను కదా, మార్నింగ్ రవ్వ దోశకి ఎక్కువ కలిపాను ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పి. సో ఇంకా ముందు చిన్న పాప కోసం రవ్వ దోశ అయితే వేసేస్తున్నాను స్నాక్స్ కింద.
ఇంకా స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒకటి చేసి పెట్టి ఉంచితే వాళ్ళకు కూడా హ్యాపీ కదా. ఇంకా అలా ఇంకా రవ్వ దోశ అయితే వేసేస్తున్నాను. చాలా ఇష్టం అనమాట పిల్లలకి, చక్కగా తినేస్తారు. సో అందుకని చెప్పి ముందే ఎక్కువ కలిపేసి ఉంచాను పిండి అయితే. బట్ ఇవేంటంటే టైం టేకింగ్. ఈ రవ్వ దోశ రెండు పెనాలు ఉంటే బాగుండేది అనిపించింది. ఇంకొక పెనం అయితే తీసుకోవాలి. ఐరన్ ప్యాన్ ఉంది కానీ బట్ అదైతే అంత బాగా రావట్లేదు. చూసారా ఎంత క్రంచీగా వచ్చాయో. ఈ రవ్వ దోశలు అయితే అసలు తిన్నా తిన్నట్టు ఉండవు. వేసి పెట్టే వాళ్ళు ఉంటేనా నాలుగైదు తినేయొచ్చు ఈజీగా. సో నేను కూడా ఒకటి వేసుకుని అయితే తినేస్తున్నాను స్నాక్స్ కింద. ఇంకా మా వారైతే ఆఫీస్ నుంచి లేట్ అవుతుందని ఫోన్ చేశారు. ఇంకా సరే అని చెప్పి మా వరకే తిన్నాము. ఇంకా సున్నుండల కోసం మధ్యాహ్నం వేయించుకున్నాను కదా, దాన్ని అయితే ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. మరీ మెత్తగా చేయనండి, కొంచెం బరకుంచుతాను. బాగా మెత్తగా పౌడర్ చేసేస్తే ఏంటంటే మనకి తినేటప్పుడు అంటుకుపోయి దగ్గది వచ్చే ఇది ఉంటుంది. సో అందుకని చెప్పి కొంచెం బరకుంటే మనకు ఆ ఫీల్ కూడా బాగుంటుంది తినేటప్పుడు. ఇంకా చక్కగా ఒకటికొకటి చొప్పున తీపి అయితే తీసుకున్నాను. అంటే కొంచెం బెల్లం కొంచెం షుగరు వేసానులేండి. ఇంకా నేనైతే రెండు కప్పుల పప్పు అయితే తీసుకున్నాను. సో దానికి తగ్గట్టుగా స్వీట్ అయితే యాడ్ చేసుకున్నాను గ్రైండ్ చేసుకుని. ఇంకా నెయ్యి కూడా మనకి సరిపడా, ఎందుకంటే నెయ్యి వేడి చేసి వేసుకోవాలి. వేడి చేసి వేసుకుంటే ఆ షుగర్ అది కరిగిద్ది కాబట్టి కొంచెం తక్కువ నెయ్యి ఉన్నా మనకి ఉండ చుట్టుకోవడానికి వస్తుంది. నెయ్యి చల్లగా ఉన్నప్పుడు వేసుకుంటే ఎంత నెయ్యి వేసుకున్నా మనకి ఉండ త్వరగా రాదు. అందుకని సున్నుండల్లో నెయ్యి వేసుకునేటప్పుడు వేడి చేసుకుని వేసుకుంటే చక్కగా ఉండ కూడా త్వరగా వస్తుంది, బిగుస్తుంది కూడా. ఇంకా నెయ్యి సరిపడా వేసేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకుని ఇంక ఇలా ఉండ చుట్టేసుకోవడమే. ఎంత బాగుందోనండి టేస్టు. మా వాళ్ళైతే అసలు ఇక లొట్టలు వేసుకుంటా తినేశారు. అంటే పొట్టుపప్పుతో చేసినప్పుడు ఒకలాంటి టేస్ట్ ఉంటుంది, దీంతో అయితే అసలు ఇంకా బాగా అనిపించింది. పిల్లలు మా వారు చాలా ఇష్టంగా తిన్నారు. అది టూ డేస్లోనే అయిపోయింది. నేను మళ్ళీ కూడా చేశాను ఆ నెక్స్ట్. అంత బాగా నచ్చిందనమాట పిల్లలకైతే, చాలా బలం. ఇంకా మళ్ళీ మా పెద్ద పాపని పిక్ చేసుకోవాలి. సో హడావిడిగా అయితే చేసేస్తున్నాను లడ్డూలు, ఎందుకంటే మా వారికి ఆఫీస్ నుంచి లేట్ అయిద్ది అన్నారు కదా. సో అందుకని ఇవన్నీ నేనే చేసుకోవాలి. ఇప్పుడు చిన్న పాపని మ్యూజిక్ క్లాస్లో దింపాలి, పెద్ద పాపని పిక్ చేసుకుని ఇంటికి తీసుకురావాలి, మళ్ళీ చిన్న పాపని మ్యూజిక్ క్లాస్లో దింపాలి, మళ్ళీ పెద్ద ఆమె కోసం స్నాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇంకా మూవీకి వెళ్తున్నామని చెప్పాను కదా, సో దానికోసం ఇంకా రెడీ అవుతూ ఉన్నాము. మళ్ళీ సెవెన్ కల్లా సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా మూవీకి వెళ్ళాలన్నమాట. సో వంట అవి చేసుకోవాలి, ఇన్ని పనులు ఉన్నాయి ఇప్పుడు నా ముందైతే. ఇంకా నేనైతే కొంచెమే కదండి, అందుకని మొత్తం అయితే ఉండలు చుట్టేసుకుంటున్నాను. మామూలుగా అయితే సున్ని పట్టేసుకుని మనం ఎప్పటికప్పుడు కూడా నెయ్యి వేసుకుని చక్కగా ఉండలు చుట్టుకోవచ్చు. సో కొంచెమే చేశాను కాబట్టి మొత్తం అయితే ఉండలు చుట్టేసాను. చూసారా ఇన్ని అయినాయి అనమాట సున్నుండలు.
ఇంకా చెప్పాను కదా, మా చిన్న పాపను మ్యూజిక్ క్లాస్లో దింపేసి పెద్ద పాప కోసం ఇదిగోండి స్నాక్స్ కింద దోశలు అయితే వేస్తున్నాను. తనకి చాలా ఇష్టం. ఇంకా సరే అవే కావాలి, ఇంకా నేను డిన్నర్ కూడా చేయనంది. మేము మూవీకి వెళ్తున్నాం కదా సెవెన్ ఫార్టీ ఫైవ్కి, డిన్నర్ చేసేసి వెళ్దామని చెప్పి నేను డిన్నర్ కూడా ప్రిపేర్ చేశాను. బట్ మా వాళ్ళు అయితే తినలేదు, ఇంకా అప్పుడేం తింటామని చెప్పి తినలేదు. ఇంకా ఇదిగోండి క్యాప్సికమ్ పొటాటో కర్రీ అయితే చేస్తున్నాను. సో వచ్చేసరికి మూవీ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోద్ది, ఇంకా అర్లీగా తినేస్తారులే అని చేశాను కానీ బట్ తినలేదు. అయినా మూవీ నుంచి వచ్చాక చేసే టైం కూడా ఉండదు కాబట్టి ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానులేండి. ఇంక ఇదిగోండి రెడీ అయిపోయాము, మా వారు కూడా వచ్చారు. సో సెవెన్ థర్టీ కల్లా ఇంట్లోంచి స్టార్ట్ అయిపోతున్నాం.
సెవెన్ ఫార్టీ ఫైవ్కి షో ఇంటికి దగ్గరలోనే ఉంది కాబట్టి.
ఇంకా థియేటర్ అయితే మాకు ఇంటికి దగ్గరలోనేనండి. ఇంకా అందుకని టూ వీలర్స్ మీదే వెళ్ళిపోతున్నాం. మెయిన్గా పార్కింగ్ ఇష్యూ అవుతుంది, ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పి భయపడి టూ వీలర్స్ తీసామన్నమాట.
చూడు టైం ఎంత?
ఇంకా అలా మూవీకి వెళ్ళిపోయి మూవీని ఎంజాయ్ చేసి వచ్చాం. మూవీ అయితే బాగుందండి. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి లెవెన్ థర్టీ అయిపోయిందనమాట. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇలా గడిచిందండి డే.
లక్ష్మి నిద్ర లేపేసాం.
ఇంకా బద్ధకంగా అనిపించిన డే ఇంత యాక్టివ్గా అయిపోయిందనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. బాయ్.